గురించి మాట్లాడిండ్రు, నేనేమో సభ్యుల గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. సార్, క్వశ్చన్ అవర్ అనేది శాసనసభలో మ్యాండేటరీ సార్. ఏదైనా ఎక్సెప్షనల్ కండిషన్ ఉన్నప్పుడే క్వశ్చన్ అవర్ క్యాన్సిల్ చేస్తాం సార్. దురదృష్టం ఏంటంటే ఈ సభలో ఒక్కరోజు మాత్రమే క్వశ్చన్ అవర్ పెట్టి టోటల్గా క్వశ్చన్ అవర్ని ఎత్తివేయడం అనేటువంటి చాలా బాధాకరం సార్. క్వశ్చన్ అవర్ అనేటువంటిది ఏంటంటే సార్, మనకు సమాధానం వస్తుంది వెంటనే, ఇంకేదైనా క్లారిఫికేషన్ కూడా అడిగి ప్రజా సమస్యలు చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఈ క్వశ్చన్ అవర్ అనేటువంటిది సభలో తప్పకుండా పెట్టాలి. ఇలా లాస్ట్ డే, దాని పట్ల మా నిరసన ఒకటి. రెండోది అధ్యక్ష, జీరో అవర్. జీరో అవర్ అనేది మీరు ఇస్తున్నారు, చాలా సంతోషం. We we welcome sir. మీరు మీకు ధన్యవాదాలు కూడా చెప్తున్నా సార్. కానీ ఇది ఒక ప్రహసనంగా మారొద్దు. రూల్ పొజిషన్ ఏంటంటే జీరో అవర్లో సభ్యులు మాట్లాడిన దానికి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వ్రాతపూర్వక సమాధానము పంపాలి. కానీ ఇప్పటి వరకు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏ జీరో వరకు ఒక్క ఆన్సర్ కూడా రావడం లేదు. ఇదేదో మాట్లాడినామంటే మాట్లాడినామన్నట్టు కాదు అధ్యక్ష. మంత్రులు కూడా నోట్ చేసుకొని డిపార్ట్మెంట్కి పంపించి సమాధానం తెప్పించి గౌరవ సభ్యులకు జీరో అవర్లో ప్రతిదానికి సమాధానం వచ్చే విధంగా దయచేసి మీరు ఎల్ఏ మినిస్టర్ గారు డైరెక్షన్ ఇవ్వాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
అధ్యక్ష
హరీష్ రావు గారు.
అధ్యక్ష ప్రధానంగా.